వెనకనా ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక గార్లదిన్నె మండలంలో పెట్టడం, ఇక్కడ ఉన్న సమస్యలు అధికారులు మరియు ఎమ్మెల్యే గారు వచ్చి స్వీకరించి సత్వర న్యాయం చేయాలనే ఒక మంచి సదుద్దేశంతో ప్రభుత్వము కలెక్టర్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఏ సమస్యలైతే వస్తున్నాయో అవి త్వరితగతిన పూర్తి చేసి రైతులకైతేనేమి, లేకపోతే సామాన్యులకైతేనేమి, పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యవస్థల కేసులైతేనేమి, ఏదైనా కానీ త్వరితగతిన నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ ప్రజలందరికీ న్యాయం చేయాలి.
ఎస్సీబీఆర్ ఎస్సీ పంచాయతీరాజ్
ఎందుకంటే సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఈ పొద్దు మనము స్పందన గ్రీవెన్సెస్లో పెడుతున్నారు కానీ పరిష్కార మార్గం చూపించడం లేదనే ప్రజల్లో చాలా అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తిని మీరు తీర్చాలంటే సత్వరమే కలెక్టర్ గారు ఈ కిందున్న అధికారులందరికీ తెలియజెప్పి సమస్యల పరిష్కారం దిశగా చర్యలు చూపిస్తే తప్ప ప్రజలందరూ ఈ సమస్యలు తీర్చుకోగలరు. ఎందుకంటే ఇంతమంది పబ్లిక్ వచ్చి ఇన్ని సమస్యలు ఉన్నా గార్లదిన్నెలో పెట్టినా, లేకుంటే రాప్తాడులో పెట్టినా, ఏ వజ్రకరూరులో పెట్టినా, ఉరవకొండలో పెట్టినా సమస్యలు అనేవి పరిష్కారం కాకపోతే ఇలాగే వస్తూనే ఉంటారు, వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. పనులన్నీ వదిలేసి పాపం ఆడవారు అనుకోకుండా, ముసలి వాళ్ళు అనుకోకుండా, ఇప్పుడు రైతులు అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఈ అధికారుల చుట్టూ తిరగడం పరిపాటు అయిపోయింది. అందుకు ప్రభుత్వం వారు తక్షణమే చర్యలు తీసుకొని కలెక్టర్ గారు కింద ఉన్న వ్యవస్థకు మీరు మార్గనిర్దేశం చేసి రైతుల్ని ఎక్కువగా తిప్పుకోకుండా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాలని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, డిఆర్ఓ గారిని కలిసాము. కలెక్టర్ గారు అయితే స్పెసిఫిక్గా మేము ఇచ్చిన సమస్యల మీద నోటిఫై చేసుకొని ఆయన డైరీలోనే రాసుకొని సమస్యలు పరిష్కారానికి చొరవ చూపుతానని మాకు స్వయాన ఆయనే చెప్పడం సార్.
ఇందాక ఎర్రగుంట్ల అర్జీ ఇచ్చారన్నా, ఎర్రగుంట్ల అన్నయ్యలు ఎవరున్నారు అక్కడ?
ఇప్పుడు ఒక రైతు విండ్ పవర్ వల్ల వాళ్ళ షార్ట్ సర్క్యూట్ అంటే ఇప్పుడు విండ్ పవర్ ఎక్కువ ఉన్నది మా ప్రాంతంలో, కుడేరు మండలం ఇప్పేరు గ్రామంలో రైతు ఈ పొద్దు 10 సంవత్సరాలు అయింది ఆయన షార్ట్ సర్క్యూట్ వల్ల చీనే తోటంతా మొత్తం కొలాప్స్ అయిపోయి ఎఫ్ఐఆర్ అయింది.
ఎర్రగుంట్ల.
ఆ విండ్ పవర్ వల్ల మాకు సంబంధం లేదన్నట్లు వ్యవహరిస్తున్నారు. అధికారులు గట్టిగా చర్య తీసుకొని వాళ్ళతో మాట్లాడితే రైతుకు న్యాయం జరుగుతుంది. పదే పదే ఇవ్వడము, ఆయన దాదాపు 7-8 సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ మీద రాజకీయ నాయకుల దగ్గరికి, మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, ఎవరి దగ్గర తీసుకుపోయినా అతనికి ఫలితం మాత్రం శూన్యము. అందుకోసం ఈరోజు అదే పనిగా రైతులను తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. అదే కాలేజీల్లో ఈరోజు కొన్ని ఇంకొక సమస్య, కాలేజీ విద్యా వ్యవస్థ ఎట్లయిపోయిందంటే హయ్యర్ ఎడ్యుకేషన్ పోయినాక కొంతమంది ఈ ఏజెన్సీలు పెట్టుకొని వాళ్ళకి ఎక్కడ కమిషన్లు ఇస్తున్నారో అక్కడ చదువు సంధ్య సరిగ్గా లేదు, వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఉండవు, అక్కడ ల్యాబ్ ఉండదు, ఫ్యాకల్టీ ఉండదు. అట్లా కాలేజీల్లో పిల్లలు తీసుకుపోయి పడేస్తున్నారు వాళ్ళ కమిషన్ కోసము. దాని మీద కానీ ఆ ఏజెన్సీలను చర్య తీసుకోవాలని.
ఈడీ SC corporation.
అలాగే గురుకుల పాఠశాలలో ఈరోజు ఫుడ్ ప్రోడక్ట్ సంబంధించి కొన్ని ఏజెన్సీలు నిర్వహిస్తున్నాయి. దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఒకటే సంస్థ నడుపుతుంది. అక్కడ నాణ్యమైన ఆహారం కానీ, నాణ్యమైన కోడిగుడ్లు కానీ, నాణ్యమైన ఏవీ లేవు, నాణ్యమైన ఫుడ్ ప్రోడక్ట్స్ ఏవి అందించడం లేదు. కానీ వాళ్ళకే ఇస్తున్నారు ఒక ఎక్స్పీరియన్స్ ఉందనే ద్వారా. అవన్నీ లేకోకుండా ఈసారి కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చి నాణ్యమైన సరుకులు అందించి, నాణ్యమైన భోజనం అందించి, నాణ్యమైన కూరగాయలు, కోడిగుడ్లు, ఇట్లా ప్రతి ఒక్కటి ఫుడ్ ప్రోడక్ట్స్ పిల్లలకు అందిస్తే పౌష్టికాహారము వాళ్ళు సమృద్ధిగా దాన్ని భుజిస్తారు, మంచి చదువు ఎడ్యుకేషన్ గాని వస్తుంది. అవి లేకోకుండా ఏదో ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంటే చాలు అన్నట్లు కొన్ని కంపెనీలకు కట్టబెడుతున్నారు 15 సంవత్సరాల నుంచి. ఇది దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. దాన్ని ఏ విధంగా సత్వరమైన చర్యలు తీసుకొని రీటెండర్స్ ఇచ్చేసి, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, రీటెండర్స్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైతే బాగా సప్లై చేయగలరో అనే నమ్మకం వస్తుందో, ఎవరైతే కోడ్ చేస్తారో వాళ్లకు నాణ్యమైన సరుకులు అందించే వాళ్ళకే ఈ టెండర్స్ ప్రకటించాలని ఈ 3 ఇష్యూస్ మీద ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన మంచిగా స్పందిస్తాడు. ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని మేము ఆశిస్తున్నాం.